అందరికీ నమస్కారం. ఎవరి ఆరోగ్యము వారికి ముఖ్యం. మన పూర్వీకులు రకరకాల విధాలుగా వారి ఆరోగ్యాన్ని కాపాడుకోనికే ఎన్నెన్నో ప్రయోగాలు ప్రయోగాలు చేయడం జరిగింది. ఎవరి జీవన విధానము వారిదే, ఎవరి బాడీ మ్యానుఫ్యాక్చరింగ్ కూడా వారిదే. జనరల్ ఇన్స్ట్రక్షన్స్ అందరికీ వర్తిస్తాయి, కానీ స్పెసిఫిక్ ఇన్స్ట్రక్షన్స్ ఉంటాయి అనే విషయాన్ని అందరూ గమనించాలి. ప్రతి ఒక్కరికి జనరల్ ఇన్స్ట్రక్షన్స్ వర్తించవు, అవి కామన్. ఏదో మనము జ్వరం వస్తే పారాసిటమాల్ వేసుకున్నట్లు అవి కొన్ని దినాలే, కొంత సమయం వరకే అవి మనము యూజ్ చేయొచ్చు అట్లా. అయితే ప్రతి ఒక్కరికి స్పెసిఫిక్ ఇన్స్ట్రక్షన్స్ మాత్రమే మనము పరిగణనలోకి తీసుకోవాలి. వాళ్ళు చెప్పిండ్రు, వీళ్ళు చెప్పిండ్రు, వాళ్ళు ఆ విధంగా చేస్తున్నారు, వీళ్ళు ఈ విధంగా చేస్తున్నారు, మనం కూడా చేయొచ్చు, ఏమైతుందిలే అని మనము ఆలోచించకుండా మనము ప్రయత్నం చేస్తే, ప్రయోగాలు చేస్తే ఇప్పుడు మనకేం అర్థం కాదు. మునుముందు వయస్సు అయిపోయే మూమెంట్లో శరీరము అప్పుడు సహకరించదు. అప్పుడు మనకు అన్నీ ఏమైతే జరిగినావో అవన్నీ మనకు అప్పుడు గుర్తొస్తుంటాయి. కావున ప్రతి మనిషి చేయవలసింది ఏంటి అంటే, వాళ్ళని చూసి వీళ్ళని చూసి పులిని చూసి నక్కవాత పెట్టుకున్నట్లుగా అట్లా కాకుండా ప్రతి ఒక్కరికి ఒక స్పెషల్ బయోగ్రఫీ ఉంటుంది, స్పెషల్ థియరీ ఉంటుంది. ఆ థియరీని అర్థం చేసుకొని దానికి అనుకూలంగా ప్రయాణం ఎవరైతే చేస్తారో వాళ్ళే విజయం పొందుతారు, వాళ్ళే తృప్తిగా ఉంటారు. కావున నేను చెప్పేది ఏంటంటే, ఎవరైనా సరే వాళ్ళు చెప్పిండ్రు వీళ్ళు చెప్పిండ్రు అనేది పక్కకు పెట్టండి. మనము ఏంటి, మన జీవన విధానం ఏంటి, మన స్థితిగతులేంటి, మన వ్యక్తిత్వం ఏంటి, మన కెపాసిటీ ఏంటి, మనము దానికి సరి సరితూగగలమా, మన మానసిక స్థితి సెట్ అవుతుందా, మన మైండ్ సెట్ సెట్ అవుతుందా, వాళ్ళను వీళ్ళను చూసి మనం ఎందుకు టెంప్ట్ కావాలి, వాళ్ళు చెప్పినంత మాత్రాన మనము అదే పర్ఫెక్ట్ అదే కరెక్ట్ అని మనం ఎందుకు అనుకోవాలి. అలా కాకుండా అందులో నిజం ఎంత ఉంది, అబద్ధం ఎంత ఉంది, మనకు అది సెట్ అవుతుందా, మన బాడీ లాంగ్వేజ్కు అది పర్ఫెక్టా అని ఎవరైతే ఆలోచించి ముందుకెళ్తారో వాళ్ళే ఇతరులకు ఆదర్శవంతులుగాను, లెజెండ్గాను, ఒక గైడ్గాను ఉండగలరు. కావున అందరూ ఆలోచించండి, ఎవరి జీవితం వాళ్ళదే, ఎవరు కూడాను ఇతరులకు చెప్పి ఈ భూమి మీదకి రాలేదు. కావున ఎవరికి వాళ్ళే స్వతహాగా స్వయంగా స్వశక్తితో ఎదిగేందుకు కావలసిన పరిస్థితులను నిర్మాణం చేసుకొని ముందుకు పోగలరని ఆశిస్తూ ముగిస్తున్నాను. ధన్యవాదాలు.